Hello friends, welcome to Sainika Sanjay Reddy retired Air Force. Friends, S S C G D ఫిజికల్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే మన ముందుకు రావడం జరుగుతుందండి. రైట్, SSC GD ఫిజికల్కి సంబంధించి ఒక ఆర్ఎఫ్ఐడి అనే ఒక కొత్త సిస్టమ్, రైట్, మునుపట్లాగే మునుపు అయితే ఇంతకుముందు ఎప్పుడు లేదు, బట్ ఇప్పుడు ఆర్ఎఫ్ఐడి అనే ఒక కొత్త సిస్టమ్ అనమాట. అంటే ఇదంతా మొత్తం డిజిటల్ రన్నింగే అని చెప్పుకోవచ్చు అనమాట. ఆర్ఎఫ్ఐడి అనేది ఒక చిన్న చిప్ అనమాట, చాలామందికి మీలో తెలిసి ఉంటుంది. ఆ ఐడిని మీకు ఎక్కడో చోట అటాచ్ చేసేసి మీకు Running అనేది పంపించడం జరుగుతుంది. మోర్ ఓవర్ వచ్చేసి ప్రతిదీ సీసీటీవీ రికార్డింగ్ జరిగే అవకాశం ఉంది. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకు గ్రౌండ్లో మాత్రము జరిగే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఇన్స్టెడ్ ఆఫ్ ఇక్కడ రోడ్డు ఇలాంటివి కాకుండా గ్రౌండ్లో జరిగే ఛాన్సెస్ అయితే చాలా చాలా ఎక్కువ అనిపిస్తున్నాయి. సో ఈ యొక్క అప్డేట్ గురించి అసలు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఏంటి అనేది మనము ఒక అఫీషియల్ లెటర్ ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కు ప్రతి ఒక్కరికి వీలైనంత వరకు షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు అనమాట. అండ్ ఈ యొక్క ఫిజికల్ డేట్స్ గురించి కూడా, SSC GD ఫిజికల్ డేట్స్ గురించి టెంటేటివ్గా మనం డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా ఈ అప్డేట్ అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. అసలు SSC GD ఇంకా రానున్న రోజుల్లో ఎస్ఎస్సి జీడీనే కాదండి, ఇంకా అన్ని కమా ఏది పారామిలిటరీ ఫోర్సెస్కు సంబంధించి, సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్కి సంబంధించి ఒక Running ఫిజికల్స్ ఏ విధంగా ఉండొచ్చు అనేది కూడా ఈ యొక్క లెటర్ ద్వారా మీకు ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుంది అనమాట. సరే చూద్దామండి. నథింగ్ ఎల్స్, ఇక్కడ వచ్చేసి notice for inviting expression of interest అనమాట. అంటే ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే మనకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంది అంటే మనము అరే నాకు రిక్వైర్మెంట్ ఉంది అని ఎవరైనా రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ చేసే వాళ్ళు ఉంటే మీరు మీరు టెండర్ వేయొచ్చు అనే ఒక నోటీస్ ఇవ్వడం అనమాట. దాని ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అని మనం చెప్పుకుంటాం. ఓకే, అయితే ఈ expression of interest are hereby invited for from eligible and reputed agencies, right, empanelment to outsource radio frequency identification device అండి. దీన్ని ఆర్ఎఫ్ఐడి అంటాం అనమాట. ఎవరైతే మీలో Running చేస్తున్నారో అథ్లెట్స్, మీకు క్లారిటీ ఉంటుంది ఆర్ఎఫ్ఐడి ఏంటి అనేది, రైట్. సో ఇది మామూలుగా మనం ఏంటంటే మనకు మన బాడీకి ఎక్కడో చోట ఒక చిప్ అనేది అటాచ్ చేస్తారనమాట. ఆ చిప్ ఏంటంటే ఎగ్జాక్ట్ Running క్యాలిక్యులేషన్ చేస్తారు. నువ్వు ఐదు కిలోమీటర్లు పరిగెత్తినావా లేదంటే ఏమన్నా ఇంకా వేరే ఏమన్నా మార్గాలు అవలంబించినావా, ఇట్లాంటివి టోటల్గా వచ్చేసి మనకు ఆ Running ఆ ఐదు కిలోమీటర్లు కంప్లీట్ చేసినావా లేదా అనేసి ఎగ్జాక్ట్గా మనకు తెలియజేసే ఒక చిన్న చిప్ అనమాట, రైట్. సో ఆ ఆర్ఎఫ్ఐడి అనేది మాత్రం మనకు ఎక్కడో చోట బాడీలో కానీ షూస్ కానీ అటాచ్ చేసి పంపించడం అయితే జరుగుతుంది కామన్గా, రైట్. సో అలాంటి ఆర్ఎఫ్ఐడి మోరోవర్ వచ్చేసి మనకు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్.
R F I D based physical efficiency test అనమాట ఇది, రైట్. సో దీని అర్థం ఏంటి అంటే obviously R F I D based physical efficiency test అంటే తప్పకుండా ఇంకా మీకు ఆర్ఎఫ్ఐడి అనేది మీకు అటాచ్ చేయడం జరుగుతుంది అనమాట, రైట్, మీ ఫిజికల్ రన్నింగ్లో, right. So digital mission based physical standard test, digital mission based physical standard test. సరే, ఇది మనము ఫస్ట్ మన Running గురించి మాట్లాడుకుందాం. దాని తర్వాత వచ్చేసి C C T V recording of entire P E T and P S T recruitment events of constable general duty. So క్లారిటీగా మనకు SSC GD అని ఇక్కడ ఇవ్వలేదు కదా సార్ అని మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకు కానిస్టేబుల్ జనరల్ డ్యూటీ అన్నాడండి. ఇది మాత్రం మనం అబ్జర్వ్ చేసుకోవాల్సిన విషయం. అంటే ఈ కానిస్టేబుల్ జనరల్ డ్యూటీ అనే కాన్సెప్ట్ వచ్చేసి మనకు ఓన్లీ పారామిలిటరీస్లోనే ఎక్కువగా వినేదానికి అవకాశం వస్తుంటుంది అనమాట, right. So central armed police ఫోర్సెస్లో, right. And also for all other direct recruitments in C A P F and A R Assam Rifle, right. C A P F అంటే సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్. మిగిలిన అన్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎగ్జామ్స్ ఇంకేవైనా కావచ్చు. దీని అర్థం ఏంటంటే ఇక రానున్న రోజుల్లో నెక్స్ట్ ఫిజికల్ అనేది ఆర్ఎఫ్ఐడితోనే వస్తుంది, ఆర్ఎఫ్ఐడితోనే ఉంటుంది. దీని అర్థం ఏంటి, ఇంకో విషయం చెప్పుకోవాలంటే all the way five kilometres running అంతా రోడ్లో కెమెరాస్ అయితే పెట్టరు, రోడ్ మీద కెమెరాస్ అయితే పెట్టేదానికి తక్కువ ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో దీని అర్థం ఏంటంటే ఇక్కడ మనకు గ్రౌండ్లో ఎక్కువగా పెట్టేదానికి అవకాశం ఉండొచ్చు అని నేను భావిస్తున్నా. గ్రౌండ్లోనే మీకు Running అనేది కూడా ఉండొచ్చు అని ఛాన్సెస్ ఎక్కువ అయితే ఉన్నాయన్నమాట. ఓకే, సరే. అయితే the expression of interest document can be downloaded from అది ఎక్సెట్రా మనకు అవసరం లేదు. సో యాక్చువల్లీ ఏంటంటే ఈ ఇదంతా మొత్తం వచ్చేసి ఆ పర్టికులర్ టెండర్కి సంబంధించిన డేట్స్ అనమాట, రైట్. ఎప్పుడు నాలుగు ఏప్రిల్లోనే రిలీజ్ చేశారు, నాలుగు ఏప్రిల్లోనే రిలీజ్ చేశారు. ఇరవై ఆరుకు ఎవరెవరైతే ఈ యొక్క ఈ చిప్స్ ఈ మిషన్స్ ఇవన్నీ ప్రొవైడ్ చేయగలిగే ఏజెన్సీ ఎవరైతే ఉన్నారో మీరు అందరూ ఇరవై ఆరు కల్లా తెలియచేయండి అయ్యా అని చెప్పారనమాట, రైట్. సో ఈ ప్రాసెస్ అనేది నడుస్తుంది. అంటే SSC GD ఫిజికల్కు సంబంధించి ప్రొసీజర్ అయితే ఒక పక్క నడుస్తూనే ఉంది. సార్ ఐటీబీపీ అనేది ఈ యొక్క దీనికి కంప్లీట్ మోడల్ ఏజెన్సీ ఉండడం జరుగుతుంది అనమాట. అంటే నోడల్ ఏజెన్సీ, నోడల్ మోడల్ కాదు nodal agency, right. So C R P F ఎక్కడ సార్? సిఆర్పిఎఫ్ లేదంటే సిఆర్పిఎఫ్ ప్రస్తుతానికి చాలా బిజీగా ఉంటుంది, రైట్. సో ఎలక్షన్స్ కాబట్టి చాలా బిజీగా ఉంటుంది. సో ఈ యొక్క ఆర్ ఏది ఆర్ఎఫ్ఐడిస్ ఈ మిషన్స్ ఫిజికల్కి సంబంధించిన టోటల్గా ఈ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ ప్రొక్యూర్ చేసేదానికి బాధ్యత వచ్చేసి ఐటీబీపీ ఇవ్వడం జరుగుతుంది. సార్ మరి ఐటీబీపీ ఫిజికల్ కండక్ట్ చేస్తుందా అంటే చెప్పలేము సార్. టోటల్గా ఎక్విప్మెంట్స్ ఏదైతే ఫిజికల్ కండక్ట్ చేసేదానికి ఉన్న ఫెసిలిటీస్ ఏదైతే ఉందో ఇది మాత్రం సిఆర్పిఎఫ్ దగ్గర ఉన్నాయి, సిఆర్పిఎఫ్ దగ్గర ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ సెంటర్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి ప్రతి ఏరియాలో కాబట్టి. జస్ట్ ఒక ప్రొక్యూర్మెంట్ ఏజెన్సీగా మనకు ఐటీబీపీ అనేది మనకు యాక్ట్ చేయొచ్చు. బట్ ఫిజికల్ అనేది సెంట్రల్ సిఆర్పిఎఫ్ వాళ్ళు మాత్రమే కండక్ట్ చేసేదానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఓకే, అయితే చూద్దామండి ఇక్కడ Indo Tibetan Border Police on behalf of Ministry of Home Affairs అంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ అంటే హోమ్ డిపార్ట్మెంటే కదా దీని కిందకి వచ్చేది, రైట్.
shall be the nodal agency nodal agency for the empanelment under this request for expression of interest. అంటే ఏ ఏ సర్వీసెస్కైనా సరే, సిఆర్పిఎఫ్ కావచ్చు, ఐటీబీపీ కావచ్చు, అస్సాం రైఫిల్స్ కావచ్చు, బిఎస్ఎఫ్ కావచ్చు, ప్రతిదానికి ఈ యొక్క పర్టికులర్ ఆర్ఎఫ్ఐడిలు, ఈ యొక్క డిజిటల్ ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్లు కండక్ట్ చేసేదానికి సంబంధించిన రిక్వైర్ అయిన ఏవైతే ఎక్విప్మెంట్స్ ఉంటాయో అవన్నీ ప్రొక్యూర్ చేసేదానికి మనకు ఐటీబీపీకి అథారిటీ ఇచ్చారనమాట, నోడల్ ఏజెన్సీ, రైట్. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే సీసీటీవీ కెమెరాలు ఉంటాయి కాబట్టి ఆల్ the way నా ఐదు కిలోమీటర్లు రోడ్ అంతా సీసీటీవీ పెట్టే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి కాబట్టి మేబీ ఈసారి గ్రౌండ్లో అవకాశం ఉండొచ్చు, ఫిజికల్ గ్రౌండ్లో, రైట్. సో అది మనం అర్థం చేసుకోవాలన్నమాట. సో ఇంకా రెస్ట్ ఆల్ మనకు అన్ఇంపార్టెంట్ అండి, మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సో దీన్ని బట్టి మనకు క్లారిటీ ఏమొస్తుందంటే ఫిజికల్కి సంబంధించి ఒకవైపు ఆ కార్యాచరణ కార్యక్రమం అయితే నడుస్తూనే ఉంది. అండ్ ఈ రిజల్ట్స్ ఎస్ఎస్సిజిడికి సంబంధించిన రిజల్ట్స్ కూడా mostly mostly May second week మీకు క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. మే సెకండ్ వీక్ రిజల్ట్స్ కూడా అనౌన్స్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట, మే సెకండ్ వీక్. సార్ మరి రిజల్ట్స్ అయ్యింది, మరి ఫిజికల్ ఎప్పుడు ఛాన్సెస్ ఉన్నాయంటే సార్ ఒక క్లారిటీ ఒకటి హండ్రెడ్ పర్సెంట్ నాకు కూడా తెలియదు, బట్ నేను ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే మనకు ఆగస్టులో మళ్ళీ నోటిఫికేషన్ ఉంది, ఆగస్టులో మళ్ళీ నోటిఫికేషన్ ఉంది. మేబీ పోస్ట్పోన్ చేస్తే వన్ అవర్ వన్ మంత్ అట్లా పోస్ట్పోన్ చేయొచ్చు, అంతకంటే ఎక్కువ చేయరు. కానీ బట్ ఆగస్టులో ఉంది అన్నప్పుడు మనకు జూలై ఎండింగ్ కల్లా మనకు ఈ కంప్లీట్ ప్రొసీజర్ అయితే కంప్లీట్ చేయాల్సి వస్తుంది కదా. సో ఇన్ that case మనం తీసుకున్నా కూడా మనకు జూన్లో అయితే గ్యారంటీగా మనకు ఫిజికల్ అయితే ఉంటుందన్నమాట. రిజల్ట్స్ వచ్చిన ఒక twenty five days thirty days twenty five days thirty డేస్లోనే మీకు ఫిజికల్ అనేది షెడ్యూల్స్ అనౌన్స్ అయిపోతాయి. సో ఇక్కడ నుంచి మీరు ఊరికే ఏదో రిజల్ట్స్ వస్తే మేము పరిగెత్తాం చేస్తామనే ఉద్దేశం కాకుండా ఎవరైతే కాన్ఫిడెంట్గా ఉన్నారో మీరందరూ ఇప్పటి నుంచో ఎప్పటి నుంచో ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేయండి. ఎందుకంటే మళ్ళీ ఒక్కసారి ఫిజికల్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ అప్పుడు పరిగెత్తామంటే పప్పులు ఉడకవమ్మా. సో మోస్ట్లీ మోస్ట్లీ మీకు ఫిజికల్ కూడా వచ్చేసి జూన్ జూన్ థర్డ్ వీక్లో ఉండే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. జూన్ థర్డ్ వీక్ మీకు ఛాన్సెస్ ఉన్నాయి ఫిజికల్కు. సో అంతకంటే ఎక్కువ పోస్ట్పోన్ చేసేదానికి లేదు. జూలై ఆగస్ట్ ఆగస్ట్లో మీకు ఎగ్జామ్ మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది, right. June third week conduct చేయకపోతే అక్కడ నుంచి మినిమం ఎంత తీసుకున్నా కూడా ట్వంటీ డేస్ అయితే ఫాస్ట్ ట్రాక్ మోడ్లో తీసుకున్నా కూడా ట్వంటీ డేస్ అయితే టైం పడుతుంది ఫిజికల్కి అన్ని ఏరియాల్లో అన్ని ప్లేసెస్లో కండక్ట్ చేసేదానికి. మళ్ళీ మెడికల్ కూడా ఉంటుంది కదా, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, ఫైనల్ మెరిట్ లిస్ట్ ఉంటుంది. బై జూలై ఎండింగ్ కల్లా ఇవన్నీ కంప్లీట్ కావాలి, ఆగస్ట్ ఫిఫ్టీన్ అదే ఆగస్ట్ ఫిఫ్టీన్ లోపల ఇవన్నీ కంప్లీట్ కావాలి అంటే షెడ్యూల్ ప్రకారం మనకు ఖచ్చితంగా ఫిజికల్ అయితే కండక్ట్ చేయవలసి వస్తుంది అనమాట. సో ఎక్కువ లేట్ చేయకుండా ఊరికే ఎక్కువ మళ్ళీ ఆలోచించుకోకుండా ఎప్పుడో ఉంటుందిలే ఫిజికల్ అనే కార్యక్రమం పెట్టుకోకుండా మీ ప్రిపరేషన్ అనేది మంచిగా సాగించుకోండి friends. So wish you all the best. Thank you thank you very much. Jai Hind.